చేశారు. ఏదైతే అవతల రాష్ట్రాల్లో ఉన్న ఓటర్లని ఇక్కడ ఓటు వేయించట్లేదని చెప్పి వాళ్ళ ఫిర్యాదు. అది జరుగుతుందా వాస్తవంగా? అసలు అది అలాంటిది ఉందా లేదా?
అంటే మీరు ఒక్కసారి గమనిస్తే దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ప్రతి ఇంటికి వెళ్ళడం, వివరాలు సేకరించడం, ఏ విధంగా ఓట్లు చేర్చాలి, ఏ విధంగా ఓట్లు తీసివేయాలి అనేటువంటిది తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి నాయకులకు వెనతో పెట్టినటువంటి విద్య. కాబట్టి దొంగ ఓట్లు చేర్పించడం, ఏదైనా నిఖరమైనటువంటి ఓట్లు ఉంటే ysr congress party ఓటు పడుతుందంటే వాటిని తొలగించడం, ఇవన్నీ తెలుగుదేశం పార్టీ చేసేటువంటి మోసపూరితమైనటువంటి పనులు. ysr congress party నాయకులకి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద ధ్యాస ఉంటుంది తప్ప దొడ్డిదారిని గెలవాలనేటువంటి ఆలోచన ఎన్నడూ ఉండదు. కాబట్టి ఈ ప్రభుత్వం మీద ఎవరైనా ఆరోపణలు చేశారు అంటే దాన్ని దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఏదైతే తప్పులు chandrababu నాయుడు గతంలో చేశాడో, ఆ అనుభవం ఉందో, అవగాహన ఉందో, ఆయన ఆ తప్పులన్నీ ఈ ప్రభుత్వం చేసినట్టుగా నెపాలు వేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వాస్తవానికి ఈ ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, నాయకులకు కానీ ఓటర్ల మీద, దొంగ ఓటర్ల మీద నమ్ముకుని గెలవాలనేటువంటి ధ్యాస, ఆశ లేదు. తప్పనిసరిగా ysr congress party ప్రజాభిమానంతో తిరుగులేనటువంటి విజయాన్ని రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సాధించబోతుందనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. ఈ నేపథ్యంలో కొంతమంది ఎన్నికల దగ్గరకు వచ్చాయి కాబట్టి రైతుల మీద ఎక్కడ లేనటువంటి ఈరోజు మొసలు కన్నీరు కార్చి రైతుల ఓట్లు దండుకోవాలనేటువంటి ఆలోచనతో గతంలో రైతులకు మోసం చేసినటువంటి ప్రభుత్వం chandrababu నాయుడు గారు మరలా ఈరోజు మాట్లాడుతున్నారు. ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటి, రుణమాఫీ అన్నాడు, మోసం చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా చెప్పాడు, ఇచ్చాడు రైతు. chandrababu నాయుడు గారి జీవితంలో ఏ రోజైనా ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి సందర్భం ఉందా? ఈరోజు ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలు ఇచ్చాడు కదా రైతు భరోసాకి, నేను ఇరవై వేలు ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పదిహేను వేలు ఒక్కొక్కరికి ఇచ్చారు కదా, నేను ముగ్గురికి ఇస్తా. రకరకాలైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి కాపీలని పథకాలని కాపీ కొట్టడం తప్ప ఒక్కడు కూడా కొత్తగా చెప్పేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం ప్రతి ఒక్కరూ ysr congress party ప్రభుత్వంలో రైతు సంక్షేమం కోసం, శ్రేయస్సు కోసం అన్ని స్థాయిల్లో, అన్ని విధాల, అన్ని విధానాల్లో కూడా ఈరోజు మార్పులు తీసుకొచ్చి రైతులకు అండగా నిలిచేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి సోదరులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారికి, అదేవిధంగా వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గారికి, ఎండీ గారికి, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, రైతులు అందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమం నా చేతుల మీదుగా జరిపించి నన్ను ఆహ్వానించి ప్రారంభోత్సవంలో నాకు అవకాశం కల్పించి భాగస్వామ్యం చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.